హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఈరోజు పన్నీర్ కర్రీ, పన్నీర్ తోటి ఒక మంచిగా టేస్టీగా ఎంత ఉండేటట్టుగా చేస్తాయి. ఇది చపాతీలకి, పూరీలకి, రైస్లకి బాగుంటుంది. ఇది నేను పన్నీరు ఇంట్లో తయారు చేశానండి పాలతోటి, అందుకని కొంచెమే ఉంది, బయటది కాదు ఇది. మీరు బయట నుంచి అయినా తెచ్చుకోండి. మనం ఇంట్లో చేసింది కొంచెం వేరేగా ఉంటుంది, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది కానీ అదేమో ఇక అట్లా వస్తుంది కదా, కొంచెం ఇలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టుకున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి గ్రేవీతోటి. బఠానీలు వేస్తున్నా నేను, మటర్ అంటారు కదా ఇది. ఇవేమో నాకు ఎండిన బఠానీలు తీసుకొచ్చి రాత్రంతా నానబెట్టాను. నానబెట్టేసి పొద్దున వీటిని కుక్కర్లో రెండు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టానండి. దీంట్లోకి మనము ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. మీకు సరిపడినంత వేసుకోండి, ఎక్కువ తక్కువ అయితే మీరు చూసుకోండి, ఎవరెంత తింటారో అంత వేసుకోండి. చూడండి, మేమైతే కొంచెం ఆయిల్ తక్కువ తింటాము. ఇది వేడెక్కాలి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, అవి చిటపట అంటున్నాయి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, ఇవి వేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేగినాయండి. దీంట్లోకి ఒక ఉల్లిపాయ సన్న కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకోండి. తర్వాత కొంచెము కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, వర్షాకాలం కదా దొరకట్లేదు, అందుకనే అది స్కిప్ చేసినట్టే. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. లేకున్నా బాగానే ఉంటుందండి. ఒకసారి కలిపేసుకోండి. ఉల్లిపాయలు వేగడానికి ఉప్పు వేస్తున్నాను, పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి కలిపేసుకోండి. కలిపేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసి దీన్ని మనం మగ్గనిద్దాము. చూడండి, ఇవి మగ్గినాయి ఉల్లిపాయలు అవి. దీంట్లోకి ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసాను. ఇది కొంచెం వేగాలి, ఆ పచ్చివాసన అంతా పోవాలండి. కొంచెం మూత పెట్టేసుకోండి, కలిపేసుకొని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడకబెట్టుకున్న బఠానీలు వేసుకుందాము. ఇది కూడా కొంచెం నూనెలో వేగాలి, వేగితే బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని పక్క స్టవ్కి మారుస్తానండి. ఆ గిన్నె పక్క స్టవ్ పెట్టానండి. ఇప్పుడు దీని మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ పన్నీర్ని మనం వేయించుకుందాము. ఇలా జాలి గంటలు వేసుకొని వేసి వేయించుకుంటే ఈజీగా ఉంటాయి, అతుక్కోవన్నమాట. ఇలా మధ్య మధ్యలో తీసి, ఇందులో వాటర్ ఉంటుంది కదా, అందుకే చిటపట అంటుంది. ఇలా మధ్య మధ్యలో తీస్తూ ఇలా అనండి, బాగా వస్తుంది. కొంచెం కలర్ మారేదాకా వేయించుకుందాం అన్నీ. చూడండి వేగినాయి కదా. ఇలా వేగగానే మనము చల్లనీళ్ళలో వేసుకోవాలి వీటిని. ఇలా మిగతాయి కూడా అన్నీ వేయించుకుందామండి. వే వేయించగానే మనం చల్లనీళ్ళలో వేసుకుంటే మళ్ళీ అవి సాఫ్ట్గా అవుతాయి అనమాట, లేదా గట్టిగా అయిపోతాయి. కొంచెం చిల్లుతుంటుంది, ఎందుకంటే వాటర్ ఉంటుంది కదా, బయట చిందుతుంటుంది. జాగ్రత్త చేసుకోండి. ఊరికే కలపొద్దు వాటిని, కలిపితే ఇచ్చుకపోతాయి. చూడండి ఇవి కూడా అయిపోయినాయి. ఈ రంగు వస్తే సరిపోతుంది. కొంచెం డార్క్ చేసుకున్నా ఏం కాదు, కానీ ఇలా సరిపోతాయండి. ఇప్పుడు వీటిని కూడా నేను దీంట్లో నీళ్ళలో వేస్తున్నాను. ఇప్పుడు ఆ స్టవ్ మీద నుంచి దీని మీదకి పెడతాను గిన్నె, అది చూద్దాము. స్టవ్ ఇటు మార్చారండి గిన్నెను. ఇప్పుడు దీన్ని కొంచెం వేగినాయి బాగా. ఇప్పుడు దీంట్లో మనము టమాటా ప్యూరీ అండి, ఒక నాలుగు టమాటాలు తీసుకొని నేను ప్యూరీ చేశాను, అది ఇందులో పోస్తాను ఇప్పుడు. ఇది చూడండి, దీంట్లో ఇంకా వేరే ఏం పెద్దగా మసాలాలు అవి వేసేది ఏం లేదండి, చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు దీన్ని కూడా మనం మంచిగా వేయించుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట. ఈ టమాటాలో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా ఉడికించుకోవాలి. దీన్ని మూత పెట్టేస్తాను నేను, మంచిగా మగ్గిపోతుంది. అది కంపల్సరీగా పచ్చివాసన అంతా పోవాలండి టమాటాలది. చూద్దామండి కర్రీ ఎలా ఉందో. చూసారా, టమాటా మంచిగా ఉడికిపోయింది, పచ్చివాసన అంతా పోయింది, దగ్గరకు వచ్చేసింది చూడండి, మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత కారం వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే one and half teaspoon వేస్తున్నాను. టమాటాలు వేసాను కదా, కొంచెం పులుపు ఉంటుంది. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు హాఫ్ టీ స్పూను చికెన్ మసాలా. ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాము. ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి, మగ్గుద్ది అది అంతా మసాలా. చూద్దాము, మగ్గిందండి. ఇప్పుడు దీనికి ఉడకడానికి నీళ్ళు పోసేయండి.
మనకి గ్రేవీ ఎంత కావాలనో చూసుకొని పోసుకోండి. నీళ్ళు ఇంకా కొన్ని పడతాయి, ఉడకాలి కదా, ఇంకొన్ని పోస్తున్నాను. ఇప్పుడు మీరు టేస్ట్ కూడా చూసుకోండి ఒకసారి. ఇది బాగా మసిలేటప్పుడు పొంగుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి. చూసుకుని ఏమైనా ఉప్పు తక్కువ ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. మూత పెట్టేద్దాము ఉడకడానికి. చూడండి ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఎగ్గులు వేసుకుందాము. ఉప్పు కారాలు చూసాను నేను, సరిగ్గా సరిపోయినాయండి, ఎక్కువ తక్కువ ఏం లేదు, మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఎగ్గును చిన్న కొట్టండి. చిన్న కొట్టేసి చిన్న రంధ్రం చేస్తే మనకి సన్నగా దారలాగా పడుతుంది అనమాట. ఇలా ఇలా పోస్తుండండి, ఒకే దగ్గర పడకుండా మనకి ఇలా దారలాగా వస్తుంది అనమాట. మీకు ఎన్ని ఎగ్గులు కావాలంటే అన్ని ఇట్లా కొట్టుకొని పోయండి. ఒకే దగ్గర అయితే ఒక దగ్గర గడ్డలాగా పడుతుంది. ఇలా అయితే మనకు మొత్తం కూర అంతా స్ప్రెడ్ అవుతుంది, బాగుంటుంది మంచి. దానికి రసం కూడా బాగా, రసానికి ఉప్పు కారాలన్నీ చాలా బాగా పడుతుంది. ఇలా దీన్ని చిమ్మండి, ఒక దగ్గర పడింది కదా, దీన్ని ఇలా చిమ్మండి, మొత్తం అయిపోయింది ఇలా. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు మూత పెడదాము, చూద్దామండి. చూసారా, చూడండి కూరంతా స్ప్రెడ్ అయింది. ఇలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే అందరికి ఈవెన్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇక చూసారా గడ్డలు గడ్డల్లాగా. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న పన్నీర్ కూడా వేసుకుందాము. ఇది మంచిగా రసం పీల్చుకొని బాగా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని చూసారా, ఇప్పుడు ఇది పన్నీర్ కూడా భలే టేస్ట్గా వస్తుంది అనమాట. మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, మంచి ఉప్పు కారాలన్నీ గుంజేస్తుంది, అది పీల్చుకొని మంచి రుచి వస్తుంది. మనం వేయించుకున్నాం కదండి, వేయించుకుంటే అది ఇచ్చకపోదు, ఇలా కూరలో ఉడకబెట్టినా ఇచ్చకపోదు, రుచి కూడా బాగుంటుంది, పచ్చి వాసన ఉండదన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని ఉడకనిద్దామండి. ఉడకనిచ్చినాక తర్వాత స్టవ్ బంద్ చేద్దాము. కర్రీ రెడీ అయిపోయినట్టుంది, మంచి ఫ్లేవర్ వస్తున్నది. ఇదిగో చూడండి, సువాసన గుమగుమలాడుతుంది. మంచి అన్ని మసాలాలు వేసాం కదా. ఎగ్ చూసారా, మనం వేసిన రెండు ఎగ్గులే కానీ ఎంత బాగా కనబడుతుందో, ఎక్కడ చూసినా ఎగ్గే.
చాలా బాగుందండి. ఇదిగో పన్నీర్ పన్నీర్ కూడా చూడండి, ముక్కలు ఎంత మంచిగా ఉన్నాయో. వేయించుకుంటే ఇలా ఇచ్చుకుపోవు అనమాట, బాగుంటాయి. ఓకే, కర్రీ కూడా దగ్గరికి వచ్చేసింది. నేను కర్రీ బంద్ చేస్తున్నాను, స్టవ్ బంద్ చేసా. తర్వాత దీన్ని డిష్లోకి వేసుకోవచ్చు. ఎలా ఉందండి, నచ్చిందా? ఎంతో సింపుల్గా మనకి ఇది పూరీలకైతే అద్దరిపోతుంది, చపాతీలకు బాగుంటుంది, రైస్లకు కూడా బాగుంటుంది. మనం సాదా బిర్యానీ చేస్తాం కదా, అంటే బగారా, దానికి కూడా బాగుంటుంది. ఓకే అండి, ఒకసారి మీరు చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కామెంట్ చెయ్యండి, కంపల్సరీగా కామెంట్ చెయ్యండి, లైక్ కొట్టండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు మరి మీరేం చేస్తారు? సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.